హాయ్ అండి, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాదికి అయితే మా ఊళ్ళో మా ఊరు పక్కన ఉన్న చింతలూరు తీర్థం జరుగుతుందండి. రెండు రోజుల ముందర జాగారం తీర్థం అంటారు. జాగారం నాడు అయితే పిల్లలకి కాకడాలు వేస్తారు. ఇప్పుడు మీకు చూపించే వీడియో అంతా అదే అండి. ఇదంతా నైట్ చేసింది. ముందు రోజు పిల్లలకి కాగడాలు వేస్తారు, రెండో రోజు తీర్థం, ఉగాది రోజు అయితే నైవేద్యాలు పెట్టుకుంటారండి. మీకు చూపించేది ఎంట్రన్స్ అండి ఇది. ఇందులో ఇటు నుంచి లోనికి వెళ్ళాలి. నూకాలమ్మ దర్శనం అవుతుందండి. లోనికి వెళ్ళగానే ఫస్ట్ గుడికి వెళ్ళి దర్శనం తర్వాత తీర్థంలోకి వెళ్ళామండి. తీర్థంలోకి వెళ్తే మొత్తం చాలా బాగుందండి. తీర్థం అయితే ఇంకా లేని వస్తువు అంటూ ఏమీ లేదు అక్కడ. గాజులు, దండలు, గోల్డ్ రంగు సీసాలు, జెయింట్ వీళ్ళు, కొలంబస్ అన్నీ ఉన్నాయి. మా వాళ్ళు అయితే డ్రాగన్ ట్రైన్ ఎక్కారు. మేము వెళ్ళింది అయితే ఐదు ఆ టైంకండి. అయితే ఇవన్నీ తిరిగి చేసేటప్పటికి నైట్ ఏడున్నర అయిపోయింది ఇంటికి వచ్చేటప్పటికి. మీకు చూపించేది రంగుల రాటం అంటారు దీన్ని. ఇది ఇదైతే కాస్ట్ యాభై రూపాయలు. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారండి. మా మా అమ్మాయిలు కూడా ఎక్కుతానంటేనే తీసుకెళ్ళాను. జెయింట్ వీల్ ఇదైతే నూట యాభై రూపాయలు. Panipuri, chaat, ice cream, drinks అన్నీ ఇంకా అన్నీ చాలా బాగున్నాయండి. మనం ఏదంటే అది. ఇదైతే కొలంబస్ అండి. మీకు చూపించడానికి అయితే తీసాను కానీ మేమైతే ఎక్కలేదులేండి, మాకైతే చాలా భయం. మా వాళ్ళని ఎక్కించలేదు నేను. తీర్థం అయితే సూపర్ ఉంటుందండి. రావాల్సిన వాళ్ళు రావచ్చు. ఎక్కడండి రావులపాలెం దగ్గర ఉన్న చింతలూరు. ఇదైతే లోన్ తీర్థం. ఇవన్నీ దండలు వంద, నూట యాభై, యాభై రూపాయలు. చాలా బాగున్నాయండి. ఇంకో నేను చూస్తున్నాను. రెండు దండలు అయితే కొన్నానండి మా వాళ్ళకి. ఇదైతే హండ్రెడ్ రూపీస్. ఇదైతే చాలా బాగున్నాయండి. నల్ల బస్సులో పూసల దండలు. ఇవైతే చిన్నపిల్లలకే. ఇవైతే అండి ట్వంటీ రూపీస్, టెన్ రూపీస్ సరుకులు కూడా ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్ అయితే వచ్చి నూట యాభై, రెండు వందలు అలా ఉంది. మా వాళ్ళకి ఏమన్నా తీసుకుందామని వెళ్తున్నాను. హ్యాండ్ బ్యాగ్స్ పట్టండి, అవి రెండేసి వందలు పడ్డది. ఇవైతే వచ్చేసి కళ్ళజోళ్ళు అండి, బాగున్నాయి. ఒకటి వచ్చి యాభై రూపాయలు చెప్పాడు. నేనైతే తీసుకున్నాను మా అమ్మాయికి ఇద్దరికి వంద రూపాయలు అయినాయి. ఇవైతే కీ చైన్లు అయ్యానండి. ఇదిగోండి ఈ అమ్మాయి మా చిన్న అమ్మాయి ఎలా ఉందని అడుగుతుంది. ఇవైతే మసాలా సరుకులు అండి, ఒకటి పది రూపాయలు అన్నాడు. చిప్స్ ప్యాకెట్లు, మసాలా సరుకులు నేనైతే ఆరు ప్యాకెట్స్ తీసుకున్నాను. ఇవి వచ్చేసండి చిన్న సామాన్లు కూడా కావాలన్నారు మా వాళ్ళు. అక్కడికి వెళ్ళాం ఒకసారి. ఇదైతే డ్రాగన్ ట్రైను, కాస్ట్ వచ్చి డెబ్బై రూపాయలు. మా అమ్మాయిలు ఇద్దరు కూడా ఎక్కారండి. అని చూపించడానికి ట్రై చేశాను కానీ అది స్పీడ్గా తిరగడం వల్ల కనబడతలేదు. వెనకాల ఉన్నదేమో జైంట్ వీల్ అండి. చెప్పాను కదా సాయంత్రం అయిపోయింది ఐదు గంటలకి వెళ్తే అని.
ఇవన్నీ తిరిగి తీరుబడిగా చూసి స్నాక్స్ తిని డ్రింకులు తాగి సాయంత్రానికి వచ్చామటండి ఇంటికి. ఈ ట్రైన్లో మా వాళ్ళని చేయముందామని చాలా ట్రై చేశాను కానండి, ట్రైన్ కనబడ్డది కానీ అలా కనబడలేదు. ఇదైతే గోబీ మంచూరియా అంటండి, ట్రై చేసాం, బాగుంది. వీలైతే ఒకసారి మీరు కూడా చూడండి. ఈ ట్రైన్లో మా వాళ్ళు వెళ్తానే ఉన్నారు. తర్వాత నూడిల్స్ కూడా ఉన్నదండి. ఇదైతే బ్రేక్ డ్యాన్స్, కాస్ట్ వచ్చి ఒక టికెట్ వంద రూపాయలు. మా అమ్మాయిలు ఇద్దరు ఎక్కుతారంటే ఎక్కించానండి. నాలుగు ఎక్కిన వాళ్ళు ఎలాగున్నారు కానీ చూడడానికి నాకైతే బాగా టెన్షన్ వచ్చింది. ఒకటే తిరుగుతూ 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 అయ్యి మా చిన్న అమ్మాయి కిందకి రాగానే కళ్ళు తిరుగుతున్నాయి, ఇంకెప్పుడు ఎక్కనంది. చాలా బాగుందండి, చాలా బాగుందండి వీడియో. మీకు అందరికీ చూపించడానికి తీసాను. చూసి లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. ఏదైతే చిన్న సామాన్లండి, ఒక్కొక్కటి పది రూపాయలు అన్నారు. మా వాళ్ళు తీసుకున్నారు నూట యాభై రూపాయలు పెట్టుకుని. ఇంకంతా తిరిగి లాస్ట్కి వచ్చేటప్పటికి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వచ్చామండి. కొత్తూరు సెంటర్ అంటారు ఇది. ఇక్కడైతే నూడిల్స్, ఫ్రైడ్ రైస్ ఆంటీ గారు చాలా బాగా చూస్తారు. రాయల్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్, ఊరి పేరు అయితే కొత్తూరు సెంటర్ అండి. కాస్ట్ వచ్చి ఒకటి డెబ్బై రూపాయలు. ఎలాగైనా సరే ఒకళ్ళకి సరిపోతుంది అన్నమాట అండి. నూడిల్స్ అవని ఫ్రైడ్ రైస్ అవని చాలా బాగా చేస్తారండి ఆంటీ గారు. ఎప్పుడైనా సరే మేము ఇక్కడే తెచ్చుకుంటామండి. మీరు ఈ చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళు అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బాగా కూడా కలుపుతారండి మసాలా అది కూడా. మనం ఎక్కువ అంటే ఎక్కువ వేస్తారు, లేదు మాకు తక్కువ కావాలంటే తక్కువ వేస్తారు. బాగా కలుపుతారండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చెప్తున్నాను కదండి, మేము ఎప్పుడు తెచ్చుకున్నా ఈ ఊడి దగ్గరే తెచ్చుకుంటాం. మా ఊరికి ఒక హాఫ్ కిలోమీటర్ అంతే అండి, హాఫ్ కిలోమీటర్ కిలోమీటర్ ఉంటుంది అంతే. తింటే అసలు ఒక్కసారి తిన్నారంటే వదిలిపెట్టరండి ఎప్పుడైనా సరే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో మొత్తం చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Chintaluru Jagaram and fried rice noodles centre అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం. మీరు కూడా ఎంజాయ్ చేస్తారని వీడియో పెడుతున్నా. ప్యాకింగ్ కూడా చాలా నీట్గా చేస్తారండి. పరి చాలా శుభ్రంగా కూడా ఉంటారు, బాగా చేస్తారు. టేస్ట్ కూడా అదిరిపోద్దండి. అది ఆవిడ ఎలా తయారు చేస్తున్నారో, ఎలా ప్యాక్ చేస్తున్నారో ఒకసారి మీరే చూడండి, నేను చెప్పడం కాదు. ప్యాకింగ్ చేస్తున్నారు ఆవిడ. ఒక ప్యాకింగ్ వచ్చి ఫుల్ హాఫ్ కాదండి, కవర్ ఎంత అయితే ఉందో అంత ఫుల్గా వేస్తారు ఆవిడ. చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే వీడియో లైక్ చేయడం మర్చిపో.